తొలి నిర్ణయం రాజకీయాల్ని ప్రభుత్వ విద్యకి దూరం పెట్టాలని నిర్ణయం తీసుకో మీరు చూసారు ఎక్కడ గాని మా ఫోటోలు లేవు మా పార్టీ రంగులు లేవు మీకు ఇచ్చే మెటీరియల్లో మా పేర్లు మేము పెట్టుకోవట్లేదు ఎవరిని చూసి మనం సమాజానికి సేవ చేయాలి ఎవరిని చూసి మనం మంచి పనులు చేయాలో వాళ్ళ పేర్లు పెట్టాం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్స్ అందజేసాం డొక్క సీతమ్మ గారి పేరుతో ఈ రోజు మధ్యాహ్నం భోజనం పథకం అందజేస్తున్నాం అంతేకాదు గతంలో ప్రభుత్వమైన కార్యక్రమం చేస్తే ముందర పట్టుకెళ్లేది మన పిల్లల్ని ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం వస్తే మనం వెళ్ళాలి మంత్రి గారి ప్రోగ్రామ్ వస్తే మనం వెళ్ళాలి నేను ఆదేశాలు జారీ చేశాను మన పిల్లలు ఎక్కడికి వెళ్లారు ఓన్లీ చదువుతారని ఏ ప్రోగ్రాంకి వెళ్లేదానికి లేదు ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి జూనియర్ కళాశాలల్లో కానివ్వండి ఎక్సెప్ట్ జాబ్ మేలాస్ ఇంకెలాంటి కార్యక్రమాలు కూడా జరిగేదానికి లేదని మేము నిర్ణయం తీసుకున్నాం దీంతో పాటు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు గతంలో ఎదుర్కొన్నారు యాప్ల భారం విపరీతంగా ఉంది అది కొన్ని నిర్ణయాలు ఆల్రెడీ తీసుకున్నా ముందు ముందు కూడా మొత్తం స్ట్రీమ్ లైన్ చేసి యాప్ల భారం కూడా తగ్గించాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది